నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. భగవానుడు నిబ్బానానికి సంబంధించి ఒక సుత్తాలో ఈ విధంగా చెప్తారు. ఈ ఇష్టం, కమనీయం, మంచిగా అనిపించేటువంటి రూప, శబ్ద, రస, గంధ, ఇంకా స్పర్శ, ఈ దేవతల సహితంగా ఈ లోకంలో ఇవి సుఖాలుగా భావించబడతాయి. ఇవి నిరుద్ధమైనప్పుడు అది దుఃఖంగానే అనిపిస్తుంది. కానీ అరియులు, అరియులు అంటే ఉత్తములు, శ్రేష్ఠులు అని అర్థం. అరియులు ఈ పంచస్కంధాల నిరోధాన్ని సుఖంగా చూస్తారు. అంటే ఈ ఇంద్రియాల నిరోధాన్ని, వాటిల్లో ఎటువంటి ఆసక్తి లేకపోవడాన్ని, దాన్ని నిజమైన సుఖంగా చూస్తారు. అంటే ఈ పంచస్కంధాలు ఎప్పుడూ కూడా రాగమో, ద్వేషమో, మోహం పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటాయి ఈ మనసులో ఉండే భావాలు. కానీ వాటి నిరోధాన్ని సుఖంగా భావిస్తారు ఎవరు? ఉత్తములు. ఈ దర్శనానికి సకల లోకం విరుద్ధమవుతుంది. ఎందుకంటే అరియులు పంచస్కంధాలను అనిత్య, దుఃఖ, అనాత్మగా చూస్తే లోకులు వీటినే నిత్యము, సుఖాలుగా ఇంకా ఆత్మగా చూస్తారు. ఈ పంచస్కంధాలను సామాన్య ప్రజలు సుఖం అంటే అరియులు దీనిని దుఃఖం అంటారు. అంటే ఈ ఇంద్రియ సుఖాలనే సామాన్యులు సుఖమని భావిస్తారు. కానీ అర్యులకి మాత్రం అవి దుఃఖమని చెప్తారు. వాళ్ళు ఎవరైతే నిబ్బానాన్ని పొందాలి అనుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ పంచస్కంధాలు దుఃఖమే. వీటి నిరోధాన్ని ఇతరులు దుఃఖం అంటే అర్యులు మాత్రం సుఖమంటారు. చూడడానికి కష్టమైన ఈ నిబ్బాన ధర్మాన్ని చూడండి. మూర్ఖులు దీనిని అర్థం చేసుకోలేరు. క్లేశాలతో నిండి ఉన్న వీరికి నిబ్బానం కనిపించదు. వీరికి అంధకారం ఆవరిస్తుంది. ప్రకాశాన్ని చూసినట్లు ఈ నిబ్బానం సత్పురుషులకు ప్రత్యక్షమవుతుంది. అజ్ఞానులైన ఈ మనుషులు ఇంత దగ్గరగా ఉన్న నిబ్బానాన్ని తెలుసుకోలేరు. భవరోగంతో సృష్టించబడిన భవరాగాన్ని అనుసరించే ఈ త్రైభూమిక వృత్తమనబడే మారుని నివాస స్థానానికి చేరువన ఉన్నటువంటి ఈ సత్వుల నిబ్బాన ధర్మాన్ని సరళంగా తెలుసుకోలేరు. శ్రేష్ఠులు తప్ప వేరొకరు ఈ ధర్మాన్ని అర్థం చేసుకోలేరు. ఈ విముక్తి పదాన్ని తెలుసుకున్న ఉత్తములు ఆశ్రవరహితులై పరినిర్వాణాన్ని పొందుతారు. ఈ లోకోత్తర మార్గం అనబడే విశిష్ట జ్ఞానం వలన తెలుసుకోబడే చూసిన లేక విన్నదాన్ని సమానంగా చూడబడినది. ఉత్పాద స్థితి భంగాల అనుసారంగా కూడా చూడబడింది. అంటే అనంతం నలువైపుల నుంచి చూడ వీలైన నిబ్బాన ధాతువు కలదు. ఆ నిర్వాణ ధాతువులో పృథ్వీ ధాతువు, ఆపో ధాతువు, వాయు ధాతువు, తేజోధాతువులకు స్థానం లేదు. ఎందుకంటే అక్కడ అవన్నీ నిరుద్ధమైపోతాయి. ఇక్కడ ఆ నిబ్బాన ధాతువు ఉన్న చోట ఈ నిబ్బాన ధాతువులో దీర్ఘమని, అశ్వమని, చిన్నవని, పెద్దవని, శుభమని, అశుభమని, అశుభం అంటే అసుందరమైందని అనబడే ఈ సంపూర్ణ రూప లక్షణాలు నిరుద్ధమవుతాయి. అక్కడ నామరూపాలు అశేషంగా నిరుద్ధమవుతాయి. పునర్జన్మకు కారణమైన విజ్ఞానం సంపూర్ణంగా నిరుద్ధమైపోగా దాని కారణంగా నడిచే నామరూపాలు కూడా నిరుద్ధమవుతాయి. విజ్ఞానం అనిరసనం, అనంతం, సబ్బతో పపం అనే ఈ నాలుగు శబ్దాలను చక్కగా అర్థం చేసుకోవాలి. విజ్ఞానం అనే శబ్దం త్రిపిటకంలో చాలా చోట్ల చిత్తం అనే అర్థాన్ని కలిగి ఉంది. కానీ ఇక్కడ దీని అర్థం నిబ్బానం అని అర్థం. జ్ఞానం అంటే ప్రజ్ఞయే. వి అనేది అనేక అర్థాలు గల ఉపసర్గ అన్నమాట. ఇక్కడ వి అనే ఉపసర్గతో జ్ఞానం అనే శబ్దం కలవడం వల్ల దీని అర్థం విశిష్ట అంటే లోకోత్తర మార్గఫల చిత్తంతో కూడిన జ్ఞానమని తెలుసుకోవాలి. నిబ్బాణం అనేది పుతుగ్జనులకు గల సామాన్య జ్ఞానంతో తెలుసుకునేది కాదని దీని అర్థం. తెలుసుకోవడం ప్రత్యక్షం, అనుమానం అని రెండు రకాలు. అంటే రెండు రకాలుగా తెలుసుకోవడం, ప్రత్యక్షంగా లేకుంటే అనుమానంగా. ప్రత్యక్షంగా తెలుసుకునే జ్ఞానం ప్రత్యక్ష జ్ఞానం. అనుమానంతో ఉంటే ఇతరులు చెప్పగా విని, లేకపోతే పుస్తకాలు చదివి, ఏవైనా గుర్తులను చూసి దేని గురించైనా తెలుసుకుంటే దానిని అనుమాన జ్ఞానం అంటారు. వేరు వేరు ఇంద్రియాలతో వేరు వేరు విషయాలను ప్రత్యక్షం చేసుకుంటాం. రూపాన్ని కన్నుతో ప్రత్యక్షం చేసుకుంటాం. ఈ ఇంద్రియంతో రూపమే కానీ మరొక దానిని ప్రత్యక్షం చేసుకోలేం. అంటే కంటితోటి రూపాన్ని మాత్రం చూసుకోగలం, శబ్దాన్ని తెలుసుకోలేము కంటితోటి. అలాగే శబ్దాన్ని ప్రత్యక్షం చేసుకునే ఇంద్రియం చెవి. అలాగే గంధాన్ని ముక్కు, అంటే వాసనని ముక్కు తెలుసుకుంటుంది. అలాగే రుచిని నాలుక తెలుసుకుంటుంది. స్పర్శను ఈ శరీరం తెలుసుకుంటుంది.
వాటి వాటి ఇంద్రియాల దగ్గరే వాటి వాటి విషయాలు తెలుస్తాయి. ముక్కు దగ్గర పెట్టుకొని రుచిని చూడలేము. వాటి ఇంద్రియ అంటే నాలుక దగ్గరే రుచిని తెలుసుకోగలుగుతాం. అంటే ఆ ఇంద్రియాలు వాటి వాటి విషయాలను మాత్రమే తెలుసుకోగలుగుతాయి. లోకోత్తర నిర్వాణ ధాతువుని ప్రత్యక్షం చేసుకునే ఇంద్రియం లోకోత్తర ప్రజ్ఞ అను ఇంద్రియం అన్నమాట. దీనినే ఇంద్రియ విభాగాల్లో అన్యతన్య సామింద్రియం అంటారు. అన్యేంద్రియం లేకపోతే అన్యతావింద్రియం అని మూడు విధాలుగా చూపబడుతుంది. ఇవన్నీ ఆర్యపుద్గులకు మాత్రమే పుడతాయి. అంటే శ్రేష్ఠులకి, అంటే మార్గఫలాలు పొందిన వారికి మాత్రమే పుడతాయి. ఈ గాథల్లో మూడు లోకోత్తర జ్ఞానేంద్రియాలతో నిబ్బాన ధాతువుని తెలుసుకోవడాన్ని విజ్ఞానం అనే శబ్దంతో చూపించారు. ఈ పుతుగ్జనులు అంటే మామూలు సామాన్య జనులు అని అర్థం. వీరు శృతమయ జ్ఞానం అంటే విన్న జ్ఞానం వల్ల నిబ్బాణం గురించి తెలుస్తుంది. ఉదాహరణకు అమెరికాకు వెళ్ళినవాడు, అమెరికాకి వెళ్ళనివాడు, వెళ్ళి వచ్చినవాడు అమెరికా గురించి చెప్పగా తెలుసుకున్నట్లు. అయితే ఈ శృతమయ జ్ఞానం సంపూర్ణం కాదు, అసంపూర్ణం కూడా కాదు. దీని గురించి విన్నవానికి అమెరికాకు వెళ్ళాలనే కోరిక కలుగుతుంది. అలాగే నిబ్బాణం గురించి విన్నప్పుడు ఈ శ్రవణ జ్ఞానం అంటే విన్న జ్ఞానం సంపూర్ణం కాదు, అలాగే అసంపూర్ణము కూడా కాదు. ఇది మనిషికి నిబ్బాణాన్ని ప్రత్యక్షం చేసుకోవడానికి సహకరిస్తుంది. సామాన్యుడు నిబ్బాణాన్ని ఈ పంచస్కంధాల ఆధారంగా, సంసార దుఃఖం ఆధారంగా తెలుసుకోవచ్చు. ఎలాగంటే ఈ పంచస్కంధాలలో గల దుఃఖాన్ని గురించి బుద్ధిమంతులు సరళంగానే తెలుసుకుంటారు. సంసార చక్రం దుఃఖ మూలమని, మీ ఈ పంచస్కంధాల దుఃఖమంతా దూరం, సంసార చక్రంలోని దుఃఖమంతా దూరం అవ్వడమే. అంటే ఈ పంచస్కంధాల దుఃఖానంతా మనం దూరం చేసుకుంటే ఈ సంసార చక్రంలోని దుఃఖం అంతా దూరం అవ్వడమే నిబ్బాణం అని తెలుసుకోవాలి. నిబ్బాణం గురించి సరిగా తెలుసుకోకుంటే నిబ్బాణం లభించదని కాదు, మార్గాన్ని అభ్యసించకపోవడమే మూల కారణం. సాధన సరిగా చేస్తే తప్పక ఆ స్థితిని పొందగలరు. ఢిల్లీ గురించి సరిగ్గా తెలియకుండా ఢిల్లీ వెళ్ళే రైలులో కూర్చుంటే ఢిల్లీ చేరుకుంటాం. అలాగే నిబ్బాణాన్ని చేర్చే అష్టాంగిక మార్గాన్ని అభ్యసిస్తే నిబ్బాణాన్ని చేరుతాం. అనిదర్శనం అనే శబ్దంతో నిబ్బాణంలో కండ్లతో చూసే స్థూల రూపం లేదని, నిబ్బాణం గురించి చెప్పుటకు ఒక ఉపమానం లేదని చెప్పబడింది.
మనకి మిలింద ప్రశ్నల్లో నాగసేన స్థవిరుడు అంటే భిక్షువు, నాగసేన భిక్షువు అక్కడ మిలిందుడు అనే మహారాజుకి ఈ విధంగా చెప్తారు దీని గురించి, నిబ్బాణం గురించి. మహారాజా, నిబ్బాణానికి సమానమైనదేదీ లేదు. నిబ్బాణం యొక్క రూపం కానీ, గుర్తులు కానీ, వయస్సు కానీ, ప్రమాణం కానీ లేదు. నిబ్బాణాన్ని ఉపమానం ద్వారా లేక కారణం ద్వారా లేదా హేతువు లేక ఆకారం ద్వారా చూపలేము. అనంతం అనే శబ్దంతో అసంస్కృత ధాతు అనబడే నిబ్బాణం ఇంత పెద్దది, ఇంత వ్యాపించి ఉంది అనే లక్షణాలను చూపించలేమని తెలుసుకోవాలి. లోకంలోని పదార్థాలు పుట్టడం, గిట్టడం, వాటి పరిమాణం, దిశ, వాని చుట్టూ గల వస్తువులతో ఆయా పదార్థాలను వేరువేరుగా తెలుసుకోవడానికి ఉపకరిస్తాయి. ఆ రోజున పుట్టినదని, ఆ కాలంలో లేకపోతే ఆ వేళలో పుట్టినదని కాలానుసారంగా దేని గురించైనా చెప్పవచ్చు. అలాగే నష్టం అవడాన్ని గురించి కూడా చెప్పవచ్చు. ఇంత పెద్దగా, ఇంత చిన్నగా ఉందని ప్రమాణాన్ని గురించి చెప్పవచ్చు. అలాగే దిశను గురించి చెప్పవచ్చు. కానీ నిబ్బాణం గురించి ఇలా చెప్పలేం. ఇలా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఈ పరిమాణంలో ఉంటుందని చెప్పలేం. నిబ్బాణం ప్రారంభమైన వేళ కానీ చోటు కానీ లేదు. దీనికి అంతమంటూ లేదు. ఇది పరమ సూక్ష్మమైనది. సబ్బతో పబం అనే దానికి మూడు అర్థాలు కలవు. పబంతి పన ఏతం కిర తితస్సనామం అని కేవట్ట సూత్రంలో అట్టకథల్లో చెప్పినట్లు పబం అంటే ద్వారం లేక హార్బర్. ఏ కర్మస్థానంతోనైనా చిత్తాన్ని ఏకాగ్రం చేసి విపశ్యన ద్వారానే నిబ్బాణాన్ని పొందడం సాధ్యం. పబ అంటే రశ్మి అని మనకి అట్టకథలో చూపినట్లు నిబ్బాణం అని అంటే అన్ని వైపులా దీప్తివంతమైంది, అన్ని వైపులకి ఈ కాంతి అనేది వ్యాపిస్తుంది అన్నట్లు అర్థం. అన్ని వైపులా వెలుగు కల పరమశుద్ధమైన ధర్మమని తెలుసుకోవాలి నిబ్బాణాన్ని. సూర్యచంద్రుల లాంటి రశ్మి కాదు. దూషణం చేసేదేది నిబ్బాణ ధాతువుతోటి కలియదు కనుక రశ్మి అనబడింది. ఆకాశం దేనివల్ల మైలం కాదు. ఎప్పటికీ ఆకాశధాతువు పరిశుద్ధంగా ఉంటుంది. అలాగే నిబ్బాణ ధాతువులు ఈ నామధర్మంతో లేక రూపధర్మంతో కలవకుండా ఉండే లోకానికి భిన్నమైన లోకోత్తర ధర్మం. ఇది ఎల్లప్పుడూ శుద్ధమైనది. శుద్ధ వస్తువుల్లోనే ప్రకాశం కలదు. సూర్య చంద్రుని లాంటి ప్రకాశం కాదు. కానీ నిబ్బాణం పరిశుద్ధమైనది కనుక దీప్తిమంతమైనదని అంటారు.
సబ్బతో పవం అనేదాన్ని మరి ఒక అర్థం అంటే నిబ్బాణం సర్వత్రా కలదని అర్థం. మనకి అట్టకథల్లో చెప్పినట్లు నిబ్బాణం అంతటా ఉంది అంటే ఎక్కడ ఉన్నా ఎక్కడ నుంచైనా దీనిని ప్రత్యక్షం చేసుకోవచ్చు. నిబ్బాణం లోకంతో సంబంధం లేనిది, సంస్కారం లేక వేరొక ధర్మంతో సంబంధం లేనిది కనుక నిబ్బాణం గల చోటంటూ లేదు. ఇది పరమ సూక్ష్మమైనది. ఇది ఉన్న చోటంటూ లేదు, అలాగే లేని చోటంటూ లేదు. నిబ్బాణంలో ఏది లేదని భ్రమపడే కొందరు అక్కడ సూక్ష్మ విజ్ఞానం ఉందని, మరికొందరు సూక్ష్మ రూపం ఉందని చెబుతారు. సూక్ష్మ లేక స్థూల నామధర్మం అంటే మనసు యొక్క ధర్మం కానీ, రూపధర్మం కానీ, అంటే శరీరం యొక్క ధర్మం కానీ ఏది లేదని బుద్ధుడు చెప్తాడు నిబ్బాణంలో. ఈ సూక్ష్మ విజ్ఞానం లేక రూపం నిబ్బాణంలో ఉన్నట్లయితే బుద్ధుడు ఇలా చెప్పి ఉండడు. భగవానుడు నిబ్బాణాన్ని గురించి కీర్తించే ఒక గాథ ఉంది. అదేంటంటే, భిక్షువులారా, ఆ నిర్వాణం అనబడే అంటే నిబ్బాణం అనబడే ఆయతనం ఉంది. అక్కడ పృథ్వీ, జలం, అగ్ని, వాయువు అనేవి లేవు. అలాగే ఆకాశానంచ ఆయతనం, విజ్ఞానాంచ ఆయతనం, ఆకించ న్యాయతనం, నేవసన్య నాసన్యాయతనాలు కూడా లేవు. అక్కడ ఈ లోకం లేదు, అలాగే పరలోకం లేదు, సూర్యచంద్రులు లేరు. ఆ నిబ్బాణ తత్వంలోకి సత్వుల ఆగమనం, నిర్గమనం, స్థితి, ఉత్పత్తి అనేవేవి ఉండవు. అక్కడ సంస్కారాలు ఏర్పడవు, నామరూప ధర్మాలు, అలాగే చిత్త చేతసిక ధర్మాలు, రూప శబ్దాది ఆలంబనాలు ఏవి అక్కడ లేవు. ఈ స్థితియే సర్వ దుఃఖాలు దూరమైన నిబ్బాణ స్థితి. మహారాజా అంటే నాగసేనుడు ఆ మిలిందుడితోటి ఇలా చెప్తాడు, మహారాజా, భయపడిన ఒకడు ఆ భయంతో వణుకుతూ చిత్తం చెడిపోయిన వాడు ఉత్సాహంతో దాని నుండి దూరుడై స్థిరమైన ఒక రక్షాస్థానానికి చేరుకున్నట్లే సాధకుడు కూడా అంటే ధ్యాన సాధకుడు కూడా భయరహితుడై పరమ సుఖమైన నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడు. మహారాజా, ఈ ఉపమానంలో చెప్పిన భయం లాంటిదే ఈ పుట్టుక, ముసలితనం, మరణం వల్ల కలిగే భయం. భయపడిన వాడే చక్కగా అభ్యసించేవాడు. అభయస్థానమే ఈ నిబ్బాణం. మహారాజా, బురదలో పడినవాడు ఉత్సాహంతో శ్రమతో దాని నుండి బయటపడతాడు. ఈ ఉపమానంలో దుర్గంధపూరిత బురద లాంటిదే ఈ లాభ సత్కారాలు, కీర్తి అని తెలుసుకోవాలి. ఇక నిబ్బానగామి అయిన వాడు దేనిని సాక్షాత్కరించుకుంటాడు? ఆ ధ్యాన సాధకుడు సంస్కారాలను పూర్తిగా అంతం చేస్తాడు. అప్పుడతడు ఈ పుట్టుకను, ముసలితనాన్ని, ఆ మరణాన్ని, అలాగే వ్యాధిని చూస్తాడు. అక్కడ సుఖాన్ని చూడడు.
మూల మధ్య చివర్లలో గ్రహించయోగ్యమైనదేది లేదని తెలుసుకుంటాడు. మహారాజా, దినమంతా అగ్నిలో కాలిన లోహగులం అంటే గులం అంటే ఈ ఒక వస్తువు, అది మూల మధ్య అగ్రం అంటే చివర అంతటా కాలుతుంది, ఎక్కడ దానిని స్పర్శించలేము. అలాగే ఈ సంస్కారాల గురించి తెలుసుకుంటాడు. అప్పుడు అతడు వేడెక్కిపోతాడు. ఈ సంసారం అంటే వైరాగ్యం కలుగుతుంది. అంటే పుట్టుక అంటే దుఃఖం, ముసలితనం దుఃఖం, అనారోగ్యం దుఃఖం, ప్రియమైన వాళ్ళు దూరం అవ్వటం దుఃఖం, ఈ పంచస్కంధాలు దుఃఖమే, ఈ సంసారం అంటేనే దుఃఖం. అప్పుడు ఈ మన శరీరాల పట్ల అతడికి వైరాగ్యం కలుగుతుంది. మహారాజా, అగ్నిలో పడినవాడు దాని నుండి తప్పుకోలేనివాడు అగ్ని అంటే వైరాగ్యం పొందుతాడు. అలాగే సాధకుడికి ఈ సంస్కారాలన్నీ కూడా అంటే ఈ రాగ సంస్కారాలు, ద్వేష సంస్కారాలు, మోహ సంస్కారాలు, లోభ సంస్కారాలు, ఈ సంస్కారాలన్నీ కూడా అగ్నిలా కనిపిస్తాయి, దుఃఖంలో కనిపిస్తాయి. అన్ని సంస్కారాలు నిరుద్ధం అవ్వడం వల్ల కలిగే తృష్ణాక్షయము అంటే తృష్ణ పూర్తిగా క్షయమైపోవడం, విరాగము, శాంతము, ప్రణీతము అయినదే నిబ్బాణం అని అర్థమవుతుంది. అప్పుడు చిత్తానికి నిజమైన శాంతి లభిస్తుంది. మహారాజా, విదేశానికి వెళ్ళినవాడు అంటే వెళ్ళిన వానికి ముందుకు వెళ్ళే మార్గం కనిపించక దుఃఖాన్ని పొందేవానికి మార్గం లభిస్తే అప్పుడతడు చాలా సంతోషపడతాడు. అలాగే సంసారంలో భయాన్ని చూసిన వాని చిత్తం సంసార గమనాన్ని ఆపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడతడు నిబ్బాన మార్గాన్ని పొంది సంతోషిస్తాడు. అంటే ఈ సంస్కారాల వల్ల ఉన్న దుఃఖాన్ని చూసినవాడు ఈ నిబ్బాన స్థితి యొక్క కొద్ది క్షణాల అనుభవం కలిగినా కానీ దాన్ని పూర్తిగా పొందడానికి ప్రయత్నిస్తాడు. అందుచేత ఈ సంసారం నుండి వైరాగ్యాన్ని పొంది ఇక నిబ్బాణం వైపుకి అడుగులు వేస్తాడు. నిబ్బాణమే అసలైన పరమసుఖం. నిబ్బాణాన్ని పొందటమే మన అంతిమ లక్ష్యం. అది గృహస్థుడైనా లేకపోతే భిక్షువైనా దేవతలైనా అరూప బ్రహ్మలైనా ఎవరైనా కానీ మానవుడిగా పుట్టడం అన్నది గొప్ప వరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ మానవ జన్మలోనే మనం ఎక్కువ సుఖ దుఃఖాలను చూడగలుగుతాం.
అన్నిటినీ ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. దేవతాలోకంలో పుట్టి ఉంటే అక్కడ ఈ కామగుణాలు ఎక్కువగా పొందడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు దుఃఖాన్ని అంతగా అనుభూతి చెందలేరు. కానీ మనిషి రెండింటిని అనుభూతి చెందగలుగుతారు, సుఖాన్ని, దుఃఖాన్ని. అలాగే జంతులోకాల్లో, అపాయలోకాల్లో, నరకంలో పుట్టితే వాళ్ళు దుఃఖాన్ని మాత్రమే ఎక్కువ అనుభూతి చెందుతారు. వాళ్ళు ఈ భౌతిక దుఃఖాల నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తారు, కానీ ఈ మానసికంగా ఉన్న వాటి గురించి పట్టించుకోరు. ఉదాహరణకి ఆకలితో ఉన్నవాడికి ఈ ధర్మం గురించి చెప్తే వాడు ఆకలి నుంచి తీరడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ ఈ నిబ్బాణం గురించి ప్రయత్నం చేయడు. సో ఈ మానవ జన్మలో మనం సుఖాన్ని, దుఃఖాన్ని రెండింటిని అనుభూతి చెందగలుగుతాం. ఈ నిబ్బాణాన్ని పొందడానికి మన లోపల ఉన్న క్లేశాలు, సంస్కారాలని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. రోజు కొంచెం కొంచెం ప్రయత్నం చేయాలి. ఏదో ఒక రోజు సఫలీకృతలం అవుతాం. మన లక్ష్యం అదే, తృష్ణాక్షయమే. తృష్ణను, అవిద్యను పూర్తిగా అంతం చేసుకోవడమే. ఎల్లప్పుడూ ఎరుకతో ఉండటం నేర్చుకోవాలి, మనసు పట్ల, శరీరం పట్ల. మనసులో ఎప్పుడెప్పుడైతే ఈ క్లేశాలు వస్తూ ఉంటాయో అప్పుడప్పుడు అవి ఉన్నవని ఎరుకతోటి చూడటం మనం మొదలు పెట్టాలి. అలాగే ప్రజ్ఞను కూడా పెంపొందించుకోవాలి. అప్పుడు నిబ్బాణాన్ని ఏదో ఒక రోజు సాక్షాత్కారం చేసుకోగలుగుతాం. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది తర్వాత చెప్పుకుందాం.